హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి గాంధీనగర్ టూ టౌన్ ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఇది లాస్ట్ టైం కూడా వచ్చింది, కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా రేటు తగ్గిందండి. సో ఇప్పుడైతే రీజనబుల్ ప్రైస్ అని చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడున్న ఈ రేటుకి మార్కెట్ రేట్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో మంచి ప్రాపర్టీ అండి, చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మనకి సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్లో ఇండిపెండెంట్ త్రిబుల్ బెడ్రూము. సో ఇది ఇంటి ముందు road, twenty four feet road అనమాట. రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో కార్లు అవి రావడానికి కూడా ఇబ్బంది లేదు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఆటో వెళుతుంది ఆల్రెడీ. సో రెండు కార్లు ఎదురు బెదురు వచ్చినా కూడా ఇబ్బంది లేదండి. సో లోపల మనకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. సో లోపల కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. లాస్ట్ టైం ఇది డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఉండేదండి. సో ఈసారి ఆ రేటు కూడా తగ్గింది, కేవలం అరవై తొమ్మిది లక్షల రూపాయలకేనండి. సో ఇది మనకి డీమార్ట్కి దగ్గరగా ఉండే దుర్గాపురం బావాజీపేట ఏరియా అండి. సో అగ్రహారం ఏరియా చాలా క్లాస్గా ఉంటుంది, డీసెంట్ ఏరియా. ఇందులో మనకి మొత్తం ఐదు అంతస్తుల బిల్డింగ్ అయితే ఉందండి. ఇందులో థర్డ్ ఫ్లోర్లో ఇండిపెండెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇక్కడ లిఫ్టు, లిఫ్ట్ తర్వాత ఎంట్రన్స్లో గ్రిల్ గేటు. సో ఎవరితో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి చుట్టూ కూడా సందు, బాల్కనీ లాగా బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం, మస్కిటో నెట్ డోరు. సో సింహద్వారానికి కూడా మంచి పాలిష్ వర్క్ చేయించారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా కూడా పిఓపి సీలింగు, కలర్ఫుల్ పెయింటింగు. ఇక్కడ డైనింగ్ సంబంధించి ఆర్చ్, ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. షోకేస్ కూడా ఇచ్చారు డైనింగ్ ఏరియాలో. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి కరెంట్ ఒకటి లేదు, రెండోది దుమ్ము అనేది పట్టేస్తుంది కాబట్టి మీకు ఇక్కడ రిఫ్లెక్షన్ అనేది కనపడకపోవచ్చు, కానీ చాలా బాగుందండి. సో అంతా కూడా నీట్గా కడిగించుకుంటే చాలండి. ఎటువంటి మనకి వర్క్ అనేది చేయించుకోవాలి ఈ ఫ్లాట్లో అనడానికి ఏమీ లేదండి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఏమీ లేదు. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూము, ఇండియన్ బేసిన్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్కి యూపీవీసీ డోరు, లోపల వాష్ బేసిన్ కూడా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, విండోస్ కానీ డోర్స్ కానీ అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారనమాట. చాలా బాగుందండి. సపరేట్గా పూజా మందిరం కూడా వచ్చింది. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. సో వాష్ బేసిన్ పైన అంతా కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. ఇది master bedroom. So bedroom space చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ పరంగా కానీ అన్డివైడెడ్ షేర్ పరంగా కానీ దాదాపుగా తొంభై లక్షల రూపాయల వాల్యూ ఉంటుందండి. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎంతకు వస్తుంది, ఈ విధంగా ఉన్న ఫ్లాట్ అనేది మీరు ఎంక్వైరీ చేయండి.
నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో మూడు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ కానీ, మీకు సీలింగ్స్ కానీ, వుడ్ కబోర్డ్స్ కానీ అన్ని చేసి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. నార్త్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. ఇందులో కూడా attached bathroom. So western commode ఇచ్చారు. ఒక దాంట్లో ఇండియన్, మిగతా రెండింటిలో కూడా వెస్టర్న్ ఇచ్చారు. మూడిట్లో కూడా వాష్ బేసిన్స్ అయితే వచ్చాయండి. సో ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక డాక్యుమెంట్ పరంగా పదహారు వందల అరవై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. యాభై గజాలు రిజిస్ట్రేషన్ వస్తుంది. మీకు పద్నాలుగు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఇది వంట గదండి. Gas cut granite, stainless steel sink, పైన వెంటిలేషన్ కోసం విండో, పై వరకు అటక్ కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో సపరేట్గా పూజా మందిరం కూడా ఉంది కాబట్టి ఎవరైతే మాకు సపరేట్గా పూజా మందిరం ఉండాలి, ఎల్ షేప్ హాల్ ఉండాలి, గాంధీనగర్ టూ టౌన్ అంటే మన సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ బస్ స్టాండ్కి కానీ దగ్గరగా ఉండాలి, సిటీ మధ్యలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ బాగా యూజ్ అవుతుందండి. ఎందు గురించి అంటే పక్కనే మనకి బీఆర్టీఎస్ రోడ్డు, ఇటు పక్కన సాంబమూర్తి రోడ్డు, సో జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఏలూరు రోడ్డు, ఇటు వన్ కిలోమీటర్లో మీకు గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ అలంకార హోటల్ కానీ, సో ఇలాగ అన్ని ప్రైమ్ లొకేషన్లకి మధ్యలో ఉంటుంది. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి మేబీ ఉంటే కనుక ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లేదా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. సో సిటీ మధ్యలో ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి ఫ్లాట్ మళ్ళీ రాకపోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇది బ్యాంకు పొజిషన్లో ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక టెన్ పర్సెంట్ ఈఎంఐ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. సో మీకు లోన్ కావాలనుకుంటే మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు, స్టేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంక్ లాంటి బ్యాంక్స్లో లోన్ తీసుకోవచ్చు. సో మీకు పర్సనల్గా లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక తప్పకుండా లోన్ కూడా తీసుకోండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఉందండి. సో మీకు ఈ వర్క్ అనేది పెండింగ్ ఉందనటానికి ఏమీ లేదండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాల్సిన పని లేదు. మేబీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక లోపల పెయింటింగ్ కానీ పాలిష్ వర్క్ కానీ చేయించుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మేబీ ఉంటే కనుక ఆక్షన్కి ఒక టెన్ డేస్ టైం ఉందండి. సో ఈ టైం సరిపోతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో అది మాట్లాడడానికి అవకాశం ఉంది కాబట్టి మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీరు చూస్తే కనుక మా యూట్యూబ్ ఛానల్లో డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. Almost daily one to three videos అయితే డెఫినెట్గా అప్లోడ్ చేస్తున్నాం. సో ఆ వీడియోస్లో మీకు ఏదైనా నచ్చిన ప్రాపర్టీ ఉండొచ్చు. సో ఆ ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. చాలామంది వీడియోస్ చూసి ఈ ప్రాపర్టీ ఎక్కడని అడుగుతున్నారు. సో ఆ ప్రాపర్టీ ఏదనేది మేము కూడా ఐడెంటిఫై చేయలేం, ఎందుకంటే దానిలో దాదాపుగా రెండు వేలకు పైగా వీడియోస్ ఉన్నాయి.
సో మీకు అందులో యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. రెండో విషయం ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి టైం తక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రాపర్టీ టెన్ డేస్ తర్వాత అయిపోవచ్చు. సో టెన్ డేస్ తర్వాత మీరు ఆ వీడియో చూసి మమ్మల్ని అడిగితే మేము ఆ ప్రాపర్టీ అయిపోయిందనే చెప్పాలి. సో చాలామంది ఏంటంటే మీరు రీసెంట్గా పెట్టిన ప్రాపర్టీస్ కూడా అయిపోతున్నాయి అంటున్నారు, సో ఇవి ఏమైనా ఫేక్ అని అంటున్నారు. ఫేక్ ఏం కాదు సార్, ఆక్షన్ అనేది టైం తక్కువ ఉంటుంది, అదే డైరెక్ట్ సేల్ అయితే ఉండొచ్చు. సో ఏదైనా కానివ్వండి అయిపోతే అయిపోయింది అని చెప్తాం. సో వెంటనే మీరు ఆ ప్రాపర్టీని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా rental properties, commercial properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, సో ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుని బిల్డర్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.